హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం. ఈరోజు వీడియోలో మటన్ గ్రేవీ కర్రీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. జనరల్గా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఒక్కసారిగా ఎక్కువ క్వాంటిటీలో ఉండాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. మరి ఇప్పుడు దీన్ని తయారు విధానం చూసేద్దాం. ఇప్పుడైతే రెండు కిలోల వరకు మటన్ తీసుకున్నాను. చక్కగా ఉప్పు నిమ్మకాయ వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ముక్కలన్నీ చూసారు కదా, ఈవెన్గా ఉండాలన్నమాట. చిన్నది పెద్దదైతే గనక చిన్నవన్నీ ఉడికిపోయి గ్రేవీలో కలిసిపోతాయి. ఇట్లా ఈవెన్గా ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక దబరాన్ని పెట్టేసుకుని ఇందులోకి ఆయిల్ వచ్చేసి నేను జనరల్గా ఇంట్లో పావు కిలో మటన్ వండినప్పుడు ఆ గరిటెను వేస్తాను. ఆ లెక్క ప్రకారమే నేను ఏడు గరిటెల వరకు శనగ నూనె తీసుకున్నానండి. నాన్ వెజ్ వండినప్పుడు శనగ నూనెతోనే మంచి టేస్ట్ని ఇస్తాయి. ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం తక్కువే వేసుకున్నాను ఒక గరిటెకి, ఎందుకంటే మటన్లో నుంచి కొవ్వు అనేది వస్తుంది కాబట్టి నేను ఈ విధంగా తక్కువ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులోకి మూడు బిర్యానీ ఆకులను ఈ విధంగా తుంచి వేసుకోవాలి. అట్లాగే రెండు ఇంచుల దాకా దాల్చిన చెక్కను వేసుకోవాలి. వేసిన తర్వాత ఆయిల్లో బాగా వేగుతూ ఉండగా ఇందులోకి మూడు తరిగి పెట్టుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు లెక్క వచ్చేసి పావు కిలోకి ఒకటి చొప్పున వేసుకున్నాను. అంటే ఎనిమిది మీడియం సైజ్ ఉల్లిపాయలు సరిపోతాయి అనమాట. మూడు ఉల్లిపాయలు ఈ విధంగా తరిగి వేసుకున్నాను. అట్లాగే మూడు ఉల్లిపాయలు మంచిగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. ఆయిల్లో ఈ ఉల్లిపాయల్ని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా జీలకర్రను వేసుకోవాలండి. ఎందుకంటే ఇందాక నేను ఆయిల్లో వేయటం మర్చిపోయాను, మీరు ముందుగా వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని మంచిగా ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని కోర్స్గా బ్లెండ్ చేసుకుని వేసుకోవాలి. ఆ క్లిప్ కూడా మిస్ అయిందండి, మీరు కూడా ఈ విధంగా వేసేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలు బాగా మెత్తగా చేశారంటే కనుక కూర అనేది తీపిదనం వచ్చేస్తుంది. అట్లా రాకుండా ఉండాలంటే నేను చూపిస్తున్నట్టు ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకుని వేసుకోండి. ఇలా ఎందుకంటే గ్రేవీ అనేది చక్కగా తిగ్గా వస్తుంది అనమాట. ఇలా ఉల్లిపాయలు బాగా పచ్చివాసన పోయి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయబాకండి, ఎందుకంటే మటన్ ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా అల్లం వెల్లుల్లి వేసామంటే అవి వేగిన తర్వాత తొందరగా అడుగు అనేది పట్టేస్తుంది. ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మటన్ని ఈ విధంగా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మటన్లోనికి వెంటనే సాల్ట్ వేయబాకండి, ఎందుకంటే ఈ మటన్లో నుంచి నీరు అనేది వస్తుంది. ఆ నీళ్లు వచ్చి మరలా ఇంకిపోయేంత వరకు కూడా ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా దీంతో పులావ్ కూడా వేస్తారండి మటన్ నుంచి వచ్చిన నీళ్ళతో. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి అది కూడా చేసి చూపిస్తాను మీకు. చూసారు కదా, ఆటోమేటిక్గా వాటర్ అనేవి వచ్చినాయి కదా.
అవి మరలా ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ స్టేజ్లో వచ్చేసి ఉప్పుని రెండు టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. అంటే కూర మొత్తానికి తగినంత ఉప్పుని యాడ్ చేసేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ అంత పసుపును కూడా వేసేసుకుని మరలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఇంకొక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఆల్మోస్ట్ మటన్ అంతా ఈ మనం చేసే ప్రాసెస్లోనే ఉడికిపోతుంది సగం వరకు. ఎందుకంటే ఒక ఇరవై నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడికించుకుంటే ఈ మటన్ నుంచి వచ్చిన నీళ్ళతోనే మటన్ చాలా వరకు ఉడికిపోతుంది. ఈ విధంగా చక్కగా ఎకిని మొత్తం ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే అది ఇంకిపోయిందంటే అడుగు పట్టేస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ముక్క సగం వరకు కుక్ అయిపోయింది. ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు నేను చెప్పిన విధంగా చేశారంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. పావు కిలోకి ఒక ఇంచు అల్లం చొప్పున లెక్క ప్రకారం వేసుకోండి. అప్పుడు కరెక్ట్గా టేస్ట్ అనేది బాగా వస్తుంది. నేను వచ్చేసి మూడు పెద్ద టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి కూడా గ్రైండ్ చేసుకునేటప్పుడు బాగా మెత్తగా చేసే బాకండి, కూర టేస్ట్ అనేది మారిపోతుంది. కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకుంటేనే కూర అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది. ఏ కూర వండినా సరే అలా చేసి చూడండి, బాగుంటుంది. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మరలా మూత పెట్టుకుని చక్కగా ఆ ఫ్లేవర్ అంతా మటన్కి పట్టించాలి. కింద అనేది కొంచెం అడుగు పట్టేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి పౌడర్ మసాలాలు వేసేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాల పొడిని వేసుకోవాలి. అట్లాగే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులోనికి కారం వచ్చేసి మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. ఒకవేళ మంట తినగలిగితే ఇంకా ఎక్కువ మంటను వేసుకోండి, లేదంటే కనుక నేను చెప్తున్నట్టుగా మూడు పెద్ద టేబుల్ స్పూన్ల వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. ఇది జస్ట్ కలర్ కోసమేనండి, టేస్ట్లో ఎటువంటి మార్పు అనేది ఉండదు. ఇలా మసాలాలన్నీ వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. చక్కగా మసాలాలు ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కారం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి రెండు సెకండ్ల పాటు ఉంచాలండి. ఎక్కువసేపు ఉంచామంటే కారం అనేది అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఐదు పండు టమాటోల్ని ఈ విధంగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. కారం వేసిన తర్వాతే టమాటో అనేది వేసుకోండి. అంతకుముందు వేసారంటే పచ్చి వాసన వస్తుంది కూరకి. చక్కగా నేను చెప్పినట్టు ఈ విధంగా ఒకదాని తర్వాత వేసుకోండి, కూర అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడైతే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని బ్రౌన్ ఆనియన్స్ చేసుకున్నాను. అట్లాగే ఒక కప్పు పెరుగు వరకు ఈ రెండింటిని కలిపి మిక్స్ చేసుకోండి. అంటే మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇది వేసిన తర్వాత కూర ఇంకా గ్రేవీగా వస్తుంది, టెక్స్చర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ఇలా వేసి కర్రీని ప్రిపేర్ చేయండి, బాగుంటుంది. ఇప్పుడైతే వాటర్ వచ్చేసి నేను రెండు కేజీల మటన్కి లీటర్న్నర వరకు వాటర్ పడతాయి. మనం ప్రెషర్ కుక్కర్లో చేసినప్పుడు నీళ్ళ క్వాంటిటీ అనేది ఒకలా ఉంటుంది. మనం విడిగా చేస్తున్నాం కాబట్టి నీళ్ళు ఇన్ని పడతాయి అన్నమాట. అంటే మటన్ ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా వేసుకున్నాను. నీళ్ళు పోసిన తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకుని ఒక ఇరవై నిమిషాల పాటు వదిలేసామంటే కూర అనేది చక్కగా కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే చిన్న మసాలాని ప్రిపేర్ చేసుకుందామా. స్టవ్ మీద కడాయిని పెట్టుకుని రెండు దాల్చిన చెక్కలు, మూడు లవంగ మొగ్గలు, అట్లాగే ఇందులోనికి కొద్దిగా అనాస పువ్వు, కొంచెం జావిత్రి, నాలుగైదు మిరియాలను వేసుకోవాలి. ఇవన్నీ ఎక్కువ వేయబాకండి, లైట్ లైట్గా నేను చూపించినంత వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ధనియాలు, ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్రను కూడా వేసుకుని వీటిలన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం అంటే మనం ఇందాక ధనియాలు వేసాం కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. ధనియాలు కూడా ఎక్కువైనా చేదు అనేది వస్తుంది కూర. ఇలా వేసిన తర్వాత ఏడు నుంచి ఎనిమిది జీడిపప్పు పలుకులు వేసుకోండి. ఎందుకంటే గ్రేవీ థిక్గా వస్తుంది, ఒక రకమైన టేస్ట్ ఉంటుంది, వేయండి తప్పకుండా. అట్లాగే కొబ్బరిని కూడా రెండు ఇంచులుగా ఐదు ముక్కలను వేసుకున్నాను, గ్రేవీ బాగుంటుంది. అట్లాగే ఒక టేబుల్ స్పూన్ నిండుగా గసగసాలు వేసుకోవాలి. మనం వేసిన జీడిపప్పు, కొబ్బరి, గసాలు అనేవి ఈ కూరకి మంచి టేస్ట్ని ఇస్తాయి, గ్రేవీ కూడా బాగుంటుంది. ఇలా బాగా కలిపేసిన తర్వాత మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకుని పొడి కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కూర కూడా చక్కగా ఎగిరిపోయింది, అంటే లీటర్ వరకు నీళ్ళు అనేవి ఇంకిపోయినాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మసాలా పౌడర్ని కూడా వేసుకుని ఇంకొక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ కొబ్బరిలో నుంచి ఆ సువాసన కానీ, జీడిపప్పులో నుంచి మంచి థిక్నెస్ కానీ ఇందులోకి యాడ్ అవ్వాలి కాబట్టి. ఇందులోకి ఒక గుప్పెటి వరకు తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. వేసిన తర్వాత ఇంకొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. మనం వేసిన గరం మసాలా చక్కగా మటన్ ముక్కలకి పట్టుకుని గ్రేవీ కూడా మంచి సువాసన వస్తుందన్నమాట. ఈ స్టేజ్లో వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇంత గ్రేవీ ఉన్నప్పుడే బంద్ చేసుకుంటే ఏమవుతుందంటే ఆ ముక్కలు అనేవి చల్లారేలోపు గ్రేవీ అంతా పట్టేసుకుంటాయి అనమాట. ఇప్పుడు మనం వేసిన గరం మసాలాలు తీసేసేయండి, లేదంటే ఎక్కువ ఫ్లేవర్ అవే తెలిసిపోతాయి. ఒక పావు గంట తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, ఆయిల్ కూడా ఎక్కువ అవ్వలేదు, మనం వేసినవి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇలా నేను చెప్పిన కొలతలతో మీరు చేశారంటే ఒకవేళ కేజీ మటన్కి అయితే క్వాంటిటీని తగ్గించుకోండి. ఇంతకన్నా ఎక్కువ క్వాంటిటీ చేయాలన్నా కూడా నేను చెప్పిన వాటికన్నా కొంచెం పెంచుకుంటూ చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరైతే మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.